ప్రేక్షకులకు నమస్కారం. గత కొద్ది రోజులుగా తిరుపతి లడ్డు గురించి జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇది ఇప్పుడు పూర్తిగా రాజకీయ రంగును పులుముకుంది. తిరుపతి లడ్డుకు అవసరమైన ఆవు నెయ్యి ఏదైతే ఉందో ఆ ఆవు నెయ్యిలో కల్తీ జరిగింది, అందులో జంతువుల అవశేషాలు కూడా కలిశాయి అని మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఒక రిపోర్ట్ తీసుకొచ్చి మరీ పబ్లిక్గా ఈ విషయాన్ని బయటపెట్టారు. దాని తర్వాత జరిగిన పరిణామాలు అనేవి పూర్తిగా రాజకీయ రంగును పులుముకున్నాయి. కొంతమంది ఏమో చంద్రబాబు నాయుడు తప్పు చేశాడని, మరి కొంతమంది ఏమో జగన్ తప్పు చేశాడని హిందువులే రెండు వర్గాలుగా విడిపోయి ఒకరినొకరు తిట్టుకుంటున్నారు. ఎంత దారుణంగా తిట్టుకుంటున్నారంటే వాళ్ళు ప్రస్తుతానికి హిందువులని కూడా మర్చిపోయారు, పూర్తిగా మర్చిపోయారు. తిరుపతిలో ఏం జరిగింది అన్నది కూడా మర్చిపోయారు. వాళ్ళ పార్టీ రాజకీయ నాయకులే వాళ్ళకి ముఖ్యమయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాకా జరిగిన ఈ తప్పు ఏదైతే ఉందో ఆ తప్పును కప్పిపుచ్చడానికి కొత్తగా ఇంకొక బోర్డు ఏదో ఏర్పాటు చేస్తారంట. ఎంతకాలం హిందువుల్ని ఇలా మోసం చేస్తారు? ఉన్న దేవాలయాలన్నీ ఈ రాజకీయ నాయకులు గుప్పెట్లో పెట్టుకున్నారు. పూర్తి గుప్పెట్లో పెట్టుకుని వాటిని కీలుబొమ్మలను చేశారు. వాళ్ళు ఆడినట్లు అవి ఆడుతున్నాయి. అది తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు కావచ్చు, వేరే దేవాలయ బోర్డు ఏదైనా కావచ్చు, మొత్తం పూర్తి అధికారం అంతా ఈ రాజకీయ నాయకులదే. ఇప్పుడు అది కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక బోర్డు ఏదో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అని చెప్పేసి పెడతారంట. దాంట్లో కూడా ఉండేది మీ రాజకీయ నాయకులే కదా, వేరే వాళ్ళైతే ఉండరు కదా. దయచేసి హిందువులు అర్థం చేసుకోవాలి, ఈ పద్ధతి సరైన పద్ధతి కాదు. మీరు ఇప్పుడు కొత్తగా ఇంకొక బోర్డు వచ్చినంత మాత్రాన మీకు ఒరిగేదైతే ఏం లేదు. అలాగే రాజకీయ పార్టీల పక్కన చేరి మా పార్టీ తప్పు చేయలేదంటే మా పార్టీ తప్పు చేయలేదని కొట్టుకుంటున్నారు. కొంచెం అర్థం చేసుకోండి, తప్పు చేసింది రాజకీయ నాయకులే. అది జగన్నా చంద్రబాబు నాయుడా అన్నది అప్రస్తుతం. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు మనకు తక్షణ న్యాయం అనేది జరగదు, అది మాత్రం పక్క. ఎందుకు అంటే ఇప్పుడు మేము తప్పు చేయలేదని జగను, మీరే తప్పు చేశారని చంద్రబాబు నాయుడు, ఒకరి మీద ఒకరు కోర్టుకు వెళ్తారు, మహా అయితే దర్యాప్తు చేయిస్తారు. అదంతా తేలేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఎవరికీ తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో హిందువులకి ఏ న్యాయం జరుగుద్ది? ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇంకోసారి ఇలాంటి తప్పు జరగకూడదు అన్న విషయం గురించి ఆలోచించాలి. ఇలాంటి తప్పు ఇంకొకసారి జరగకూడదు అంటే ఖచ్చితంగా దేవాలయాల బోర్డుల విషయంలో రాజకీయ నాయకుల జోక్యాన్ని తగ్గించాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడు ఈ బోర్డులు ఏవైతే ఉన్నాయో తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, లేకపోతే సింహాచలంది కావచ్చు, లేకపోతే మంగళగిరి కావచ్చు, ఏదైనా సరే అవన్నీ పూర్తి రాజకీయ నాయకుల ఆధిపత్యంలోనే నడుస్తుంది.
ఈ రోజున ప్రభుత్వం హిందువులకు అనుకూలంగా ఉండొచ్చు, రేపు వచ్చే ప్రభుత్వం ఉంటుంది అన్న గ్యారంటీ లేదు. ఇలాంటి అన్యాయమే ఇంకోసారి జరగదు అన్న గ్యారంటీ కూడా లేదు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది, జరిగిన తప్పునైతే ఎలాగూ సరిదిద్దే పరిస్థితి అయితే లేదు. తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, అది చంద్రబాబు నాయుడు అయినా జగన్ అయినా సరే. కానీ ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. ఇలా జరగకూడదు అంటే ఖచ్చితంగా దేవాలయాల్లో ప్రభుత్వాల జోక్యం అనేది తగ్గించాల్సిందే. అయితే ఇక్కడ హిందువులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు అందులో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది ఒకటి పెడతాను అని చెప్పేసి చెప్పారన్నమాట. ఈ బోర్డు అవసరం మన హిందువులకు ఉందా? ఇప్పుడు ఆల్రెడీ ప్రతి దేవాలయానికి ఒక్కొక్క బోర్డు కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చే ఈ బోర్డు కూడా రాజకీయ నాయకుల చేతుల్లోనే ఉంటుంది. మన దేవాలయాలను పరిరక్షించడానికి ప్రతి దేవాలయానికి, పెద్ద దేవాలయం అయితే కనుక ఒక దేవస్థాన బోర్డు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న దేవాలయాలన్నిటి కోసం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది సపరేట్గా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కొత్తగా ఇంకొక బోర్డు రావడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నాను అంటే, మన హిందువులు కానీ మన హిందూ సంఘాలు కానీ ఆ బోర్డు మీదే వీళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. కానీ వీళ్ళందరూ మర్చిపోతున్న విషయం ఏంటంటే, ఆ బోర్డులన్నీ ప్రభుత్వాల చేతుల్లో కీలు బొమ్మలు. ఒక విధంగా చెప్పాలి అంటే మన హిందూ సంఘాలు కీలు బొమ్మల మీద పోరాటం చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇంకో కొత్త కీలుబొమ్మ వచ్చినంత మాత్రాన పరిస్థితుల్లో ఏం మార్పు ఉంటుంది? ఎలాంటి మార్పు ఉండదు. ఇక్కడ మన హిందువులు కానీ హిందూ సంఘాలు కానీ గట్టిగా అడగాల్సింది ఏంటంటే, ఇప్పుడు వచ్చే కొత్త బోర్డు అయినా లేకపోతే ఉన్న పాత బోర్డులైనా సరే, సంస్థలు ఏవైతే ఉన్నాయో అవైనా సరే, ఇప్పుడు కొత్తగా వచ్చేదైనా సరే, ఖచ్చితంగా వాటిల్లో ప్రభుత్వ జోక్యం అనేది తగ్గించాలి. ఈ ప్రభుత్వాలు అనేవి 5 సంవత్సరాలకు ఒకసారి మారతాయి. ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే ఆ రాజకీయ పార్టీ చేతిలో కీలుబొమ్మల కింద ఈ బోర్డులు మారిపోతున్నాయి. దయచేసి హిందువులు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇలా వచ్చే రాజకీయ పార్టీ తన చేతుల్లో కీలుబొమ్మగా మార్చుకుని వాళ్ళు చేసే పనులకు ప్రశ్నించే అధికారం కూడా ఎవరికీ లేకుండా పోయింది. ఆ కారణం చేతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ లడ్డూకు వాడే ఆవు నెయ్యి విషయంలో ఇంత కల్తీ జరగగలిగింది. ఒకవేళ సరైన జవాబుదారీ వ్యవస్థ అనేది కనుక ఉంటే ఇలాంటి తప్పు జరిగే అవకాశం చాలా తక్కువ. దయచేసి హిందూ సంఘాలన్నీ ఖచ్చితంగా అడగాల్సిన విషయం ఏంటంటే, ప్రభుత్వాల జోక్యం లేని ఒక బోర్డు కోసం లేదా ఒక చట్టం కోసం మన హిందువులందరూ తమ తమ దేవాలయాలను పరిరక్షించుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వాల జోక్యం లేని ఒక పరిరక్షణ సంస్థ కావాలి మనకి. దానికి రాజ్యాంగబద్ధంగా హక్కులు ఉండాలి. ఈ విషయంగా అందరూ పోరాటం చేస్తారు అని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఇంతవరకు సెలవు. తర్వాత వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ, జై హో భారత్.